8వ తరగతిలోని ప్రకృతి వికృతుల గురించి తెలుసుకుందాం. అగ్ని అగ్గి, అద్భుతము అబ్బురము, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారము ఓగిరము, కుల్య కాలువ, కులం కొలం, ఖని గని, గుణం గొణం, దీపం దివ్వె, దోషం దోసం, ధర్మం దమ్మం, పశువు పశువు. నెక్స్ట్ పుణ్యం పుణ్యం, ప్రేమ ప్రేముడి, బృంగారము బంగారము, భక్తి బత్తి భగితి, ముఖము మొగము, రాశులు రాసులు, రాత్రి రాతిరి, విద్య విద్యే, వైద్యుడు వెజ్జు, సంతోషం సంతసం, సహాయం సాయము, హృదయం ఎద.